Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి అసలు వంటలు అనేవి ఐడియా లేని వాళ్ళు కూడా నేను చెప్పబోయే టిప్స్ మీరు పాటించి కనుక ఈ ఫిష్ ఫ్రై అనేది ట్రై చేస్తే చాలా సూపర్ యమ్మీగా కుదురుతుందండి. నేను చెప్పబోయే స్పెషల్ మసాలా పౌడర్ వచ్చేసి నేను మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి పసుపు, ఉప్పు, కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ చూస్తున్నట్టయితే వెల్లుల్లి కారం అండి ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ లెమన్ అనమాట. ఈ ఐటమ్స్ పక్కాగా వేసుకొని ఫిష్ ఫ్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. వెల్లుల్లి కారం వచ్చేసి నేను వీడియో ప్రీవియస్గా అప్లోడ్ చేశానండి, కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మొత్తం ఈ పౌడర్స్ అన్నీ మనం ఫస్ట్గా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇందులోకి ఒక హాఫ్ వరకు లెమన్ అనేది నేను పిండుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక 1-2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు వాటర్ పోసుకుంటూ తగినంత కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు ఒక పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 kgs వరకు ఫిష్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ మసాలా అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది నేను తీసుకునే ఫిషెస్కి. ఇవి వచ్చేసి ఒక 10 పీసెస్ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మంచిగా వాష్ చేసుకోవాలి. పసుపు అలాగే సాల్ట్ వేసి క్లీన్ చేస్తే ఫ్రెష్గా క్లీన్ అయిపోతుందండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక వెడల్పాటి గిన్నెలో ఈ ఫిషెస్ అనేవి వేసుకుంటున్నానండి. అప్పుడే మనం మంచిగా మసాలా అనేది పట్టించడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. మరి వచ్చేసి ఇక్కడ మసాలా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టు ఒకసారి మొత్తం మనం మిక్స్ చేసి పెట్టుకోవాలండి. అసలు మ్యారినేషన్ చేసే అవసరమే లేదు, డైరెక్ట్గా కూడా మనం కుక్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళైనా ట్రై చేయండి, బిగినర్స్ అయినా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఒకసారి ఈ విధంగా నేను మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కూడా నేను మీకు చెప్తాను. సో నేను చేసే ఫిష్ ఫ్రైలో ఇది one of the best recipe అండి. సో చాలా వెరైటీస్గా మనం ఫిష్ ఫ్రై అనేది చేసుకోవచ్చు. సో ఇది one of the best recipe అండి. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని ఆయిల్ అనేది ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఓ లీటర్ లీటర్లో ఆయిల్ అయితే పోసి ఫ్రై అనేది చేయవసరం లేదు. ఇలా కొంచెం కూడా ఆయిల్ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. అస్సలు ఆయిల్ అనేది మనకి పీల్చదండి, చాలా డ్రైగా వస్తుంది ఫిష్ ఫ్రై వచ్చేసి. ఇక్కడ చూస్తున్నట్టయితే మనం ఎప్పుడైతే ఆయిల్ మరిగిందో కంప్లీట్గా సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై అనేది చేసుకోవాలండి. సో ఏదైనా ఫ్రై కర్రీస్ కొంచెం టైం పడుతుందండి, నిదానంగా ఓపికగా మనం చేసుకోవాలి.
మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఈ విధంగా ఫ్రై అనేది చేసుకుంటున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా మనం వెల్లుల్లి కారం అనేది వేసాం కదా, దానివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కారం కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. చేసుకోవడం చాలా సింపుల్ అది. మీరు ఏ ఫ్రై కర్రీస్కైనా వెల్లుల్లి కారం అనేది వేసుకొని ఫ్రై చేశారంటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేనైతే ఫ్రై అయిపోయింది, తీసేసుకుంటున్నానండి. అస్సలు ఒక్క చుక్క కూడా ఆయిల్ అనేది మనకు పీల్చకుండా మంచిగా అయితే ఫ్రై అయ్యిందండి. ఈ విధంగా నేను ఇప్పుడు కలిపెట్టుకున్న ముక్కలన్నిటిని కూడా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో మసాలా అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఫర్దర్గా ఇంకో వేరే ఫిష్ ఫ్రై రెసిపీస్ కానీ ఏవైనా కూడా నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, బిగినర్స్ అయినా ఎవరైనా. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి టెంప్టింగ్గా ఉన్నాయి ఫిష్ ఫ్రై. మీకు కూడా తినాలనిపిస్తే మరి తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదండి, చాలా తక్కువ నూనెతో కూడా మనం ఫ్రై అనేది చేసుకోవచ్చు. చాలామంది డీప్ ఫ్రైస్ చేస్తారు, అంత అవసరం లేదండి. కొంచెం ఆయిల్తోనే మనం ఈ విధంగా ఫ్రై అనేది చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.